హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్. ఈరోజు మన ఎంటీవీ న్యూస్ ఛానల్లో తెలుసుకోబో చట్టం ఏమిటంటే ఎంవీ యాక్ట్, అంటే మోటార్ వెహికల్ అమెండ్మెంట్ యాక్ట్. ఈ ఎంవీ యాక్ట్ అనేది మొదటిగా జూలై ఒకటి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ప్రారంభించబడింది. ఈ యొక్క ఎంవీ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిని రెండు వేల పంతొమ్మిదిలో సవరణ చేస్తూ చాలా కఠినంగా జరిమానాలు మరియు శిక్షలు చాలా కఠినంగా సవరించడం జరిగింది. ఈ యొక్క ఎంవీ యాక్ట్లో రెండు వందల పదిహేడు సెక్షన్లు ఉన్నాయి. ఈ రెండు వందల పదిహేడు సెక్షన్లతో పాటు పద్నా పద్నాలుగు షెడ్యూళ్ళు ఉన్నాయి. ఈ పద్నాలుగు షెడ్యూళ్లలో రెండు వందల పదిహేడు సెక్షన్లు ఉన్నాయి. ఈ రెండు వందల పదిహేడు సెక్షన్లలో ఒక రెండు సెక్షన్లు తెలుసుకుందాం. ఒకటి ఏంటంటే, మనకు ఎంవీ యాక్ట్లో మనం తరచుగా చూస్తుంటాం, రోడ్లపై మన ట్రాఫిక్ పోలీసు వారు కానీ సివిల్ పోలీసు వారు కానీ వెహికల్స్ను ఆపి చలానాలు వేస్తూ, ఫైన్లు వేస్తూ మరియు కోర్టు దగ్గర తీసుకుపోయి జరిమానా లేపిస్తూ చాలా విధాలుగా చేస్తుంటారు. అందులో మామూలుగా అయితే మనకి ఏమి ఇచ్చిందంటే, ఈ యొక్క ఎంవీ యాక్ట్లోని సెక్షన్ ఇరవై ఎనిమిది సెక్షన్ ఇరవై ఎనిమిది సబ్ సెక్షన్ వన్ కింద మనకు టూ వీలర్ పైన కేవలం రైడరు మరియు పిలీనియర్ అంటే వెనుక కూర్చున్న వ్యక్తికి మాత్రమే ఈ యొక్క చట్టం పర్మిషన్ ఇచ్చింది. అంటే టూ వీలర్ పై ఇద్దరు మాత్రమే ప్రయాణించాలి హెల్మెట్ ధరించి. అదేవిధంగా మనం ఉన్నటువంటి ఈ సమాజంలో చాలామంది యువకులు వాళ్ళ తల్లిదండ్రులను భయపించో, భయభ్రాంతులకు గురి చేస్తూ, లేదంటే వేరే విధంగానో విధంగా చేసుకుని ఒక మోటార్ బైక్ను కొనుక్కొని అతను, అతని ఫ్రెండు, అతను ఇంకొకరు, అదేవిధంగా ఒకరు, ఇద్దరు, ముగ్గురు కాకుండా నలుగురు కూడా ప్రయాణం చేస్తూ కొన్ని కొన్ని సందర్భాల్లో యాక్సిడెంట్లలో ప్రాణాలు కోల్పోతుంటారు. కావున అలా కోల్పోకూడదు అనేది ఎంవీ యాక్ట్ చట్టం సవరణ చేయడం జరిగింది. ఇందులో కఠినంగా శిక్షలు, జరిమానాలు, ఫైన్లు కూడా సవరణ చేసుకుంటూ వచ్చారు. అదేవిధంగా ఈ యొక్క సెక్షన్ ఇరవై ఎనిమిది నిబంధనలను పాటించినందుకు, అంటే ఈ ఎంవీ యాక్ట్ ఉన్నటువంటి నూట ఇరవై ఎనిమిది నూట ఇరవై ఎనిమిది ఏ సబ్ సెక్షన్ నూట ఇరవై ఎనిమిది సబ్ సెక్షన్ వన్ కింద పాటించినందుకే ఈ యొక్క సెక్షన్తో పాటు సెక్షన్ నూట తొంభై నాలుగు సిలో ప్రకారం, అంటే ఎంవీ యాక్ట్లోని నూట తొంభై నాలుగు సి సెక్షన్ ప్రకారం వెయ్యి రూపాయల జరిమానా లేదా మూడు నెలలు లైసెన్స్ రద్దు చేసేవారు. దీన్ని మరియు కఠినంగా మారుస్తూ ఫైన్తో పాటు జైలు శిక్ష కూడా అమలు జరుగుతుంది కొన్ని కొన్ని సందర్భాల్లో. కావున ఈ యొక్క పద్నాలుగు షెడ్యూల్లో మరియు రెండు వందల పదిహేడు సెక్షన్లలో ఈ యొక్క సెక్షన్లు మరియు కఠినంగా వ్యవహరిస్తూ ఈ యొక్క మోటార్ వెహికల్ అమెండ్మెంట్ యాక్ట్లోని రెండు వేల పంతొమ్మిది అమెండ్మెంట్ యాక్ట్లోని మనవారు ఈ సమాజంలో రోడ్డుపై చాలా భద్రతగా, చాలా నిదానంగా, ఎటువంటి యాక్సిడెంట్ జరగకుండా మీరు ఇంటికి చేరుకోవాలనేదే ఈ యొక్క పోలీసు డిపార్ట్మెంట్ ముఖ్య ఉద్దేశం. వీరు ఎందుకు చేస్తున్నారంటే, ఈ యొక్క రోడ్లపై ఎక్కువ తరచుగా యాక్సిడెంట్లు అవుతూ, కాళ్ళు చేతులు విరుగుతూ, కొన్ని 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 సందర్భాల్లో వారి యొక్క పిల్లలు ప్రాణాలు కోల్పోయి ఆ ఇంట్లో విషాదంగా నింపుతూ, ఆ విషాదం పాటు దుఃఖముతో ఆ యొక్క పిల్లవాడు రాని కాలానికి వెళ్ళిపోతున్నాడని చెప్పి బాధలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి పోలీసు వారు కఠినంగా వ్యవహరిస్తూ ఈ యొక్క రోడ్లపై వారు వారి యొక్క సమయాన్ని కేటాయిస్తూ ఈ యొక్క ఫైన్లు వేస్తూ వెయ్యి ఐదు వందలతో వారి యొక్క మార్పును, వారి యొక్క ప్రవర్తనను మార్చుకొని బాగా నడుస్తారనేది వీరి యొక్క పోలీసు యొక్క చట్టంలో వారు కఠినంగా బలపరిచారు. అదేవిధంగా ఎంవీ యాక్ట్ రెండు వేల పంతొమ్మిదిలో చాలాగా వీటిని సవరణ చేస్తూ జరిమానాలు పెంచారు, ఆ విధంగా మారతారని రోడ్డు సేఫ్టీని బలపరిచారు. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్సు మరియు రూల్స్, హిట్టు, రన్ను, ఇన్సూరెన్స్ రిజిస్టర్లలో కూడా చాలా చేర్పులు మార్పులు చేసి ఈ యొక్క చట్టాన్ని కఠినంగా తయారు చేశారు. కావున ప్రజానికమా, నేను మీకు విషయం ఏమిటంటే, మీ యొక్క ఇంట్లో ఉన్నటువంటి మీ యొక్క మోటార్ పై నడుస్తున్న మీ యొక్క భర్త కానీ, మీ పిల్లలు కానీ, మీ బంధువులు కానీ వారి క్షేమాన్ని కోరే మీరు ఖచ్చితంగా వారికి ఒక విజ్ఞాపం తెలియజేయండి. రోడ్డుపై పోయేటప్పుడు వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా నడుస్తూ హెల్మెట్ ధరించి రోడ్డులో పోయి వచ్చేటప్పుడు మనకు ఎదురు వస్తున్న వ్యక్తికి కూడా మనం హాని కలిగించకుండా క్షేమంగా ఇంటికి వచ్చి మన భార్య పిల్లలతో కుటుంబంతో సంతోషంగా నడపాలని ఈ యొక్క పోలీసు వ్యవస్థ చాలా రోజుల నుంచి కోరుకుంటుంది. కావున పోలీసు వ్యవస్థకు, ఈ యొక్క ట్రాఫిక్ పోలీస్ వారికి, సివిల్ పోలీస్ వారికి మన ఎంటీ ఛానల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు చేస్తున్న పనికి శిరస్సు వంచి నమస్కారం చేస్తూ, అదేవిధంగా సమాజానికి నేను కోరుతున్నది ఏంటంటే మన టీవీ ఛానల్ తరఫున ఈ యొక్క నియమాలు ఎంవీ యాక్ట్లోని ఎంవీ యాక్ట్ రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నటువంటి సవరణ చేసిన చట్టాన్ని మీరు అను అనుసరిస్తూ ఈ యొక్క చట్టాన్ని అనుగుణంగా మీ ప్రవర్తన మార్చుకొని మీ ప్రాణాలు మీరు కాపాడుకుంటారని కోరుకుంటూ, మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోను పది మందికి షేర్ చేసి వారి ప్రాణాలను కాపాడతారని ఆశిస్తూ నేను మీ భర్తల మారికుమార్, లాస్ట్ స్టూడెంట్.